లింగ వివక్షను నిర్మూలిద్దాం బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం చెరువుపల్లె అంగన్వాడీ సెంటర్ నందు జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో లింగ వివక్షను నిర్మూలిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను చదివిద్దాం అనే కార్యక్రమంపై సదస్సు నిర్వహించారు. గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లల తల్లులకు బహుమతులు ప్రదానోత్సవం నిర్వహించడం జరిగింది. ముందుగా సదస్సును ఉద్దేశించి బ్రహ్మాండచారి మాట్లాడుతూ లింగ వివక్ష వల్ల కలుగు నష్టాలను వివరించారు. వివక్ష పాల్పడడం చట్టరీత్యా నేరమని, మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలను చదివించాలని, ఆడపిల్లలకు విద్యా ఉద్యోగాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించాయని వివరించారు. ప్రాథమిక పాఠశాల హెచ్ఎం భారతి మాట్లాడుతూ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు. అంగన్వాడీ టీచర్ రాజేశ్వరి మాట్లాడుతూ గర్భవతులకు ప్రభుత్వం అందజేసే పౌష్టికాహారం గురించి వివరించారు. అంగన్వాడీ టీచర్ మాబి మాట్లాడుతూ వారి సెంటర్లలో చిన్నపిల్లలు కల్పించే సదుపాయాలు వివరించారు. అనంతరం ప్రతిభ కనబరిచిన గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లల తల్లులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో పలుకూరు కరెంట్ రాజు, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం భారతి, ఉపాధ్యాయురాలు దీపిక, అంగన్వాడీ టీచర్లు రాజేశ్వరి, మాబి, చెరుపల్లె గర్భవతులు, చిన్నపిల్లల తల్లులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి చెరుపల్లెలోని అంగన్వాడీ సెంటర్ నందు లింగ వివక్షను నిర్మూలిద్దాం, భ్రూణ హత్యలు నివారిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను చదివిద్దామనే కార్యక్రమంపై అవగాహన సదస్సు, అలాగే గర్భవతులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెంటర్ టీచర్లైన రాజేశ్వరి, మాబీ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన హెచ్ఎం మేడం గారికి, మహిళలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మనకు మగపిల్లలు కావాలనే ఉద్దేశంతో ఈ రోజు కూడా భ్రూణహత్యలకు పాల్పడడం చాలా బాధాకరం. వాస్తవంగా ఆడపిల్లల శాతం కూడా చాలా తగ్గిపోతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు మగపిల్లలతో సమానంగా ఎవరైతే అనే విధానాన్ని పాటించాలనే విషయంపైనే నేను శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాస్తవం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆడపిల్లలకు విద్యలోనూ ఉద్యోగాలతోనూ ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలా. అలాగే ఆడపిల్లలతో సమానంగా మగపిల్లలను కూడా చదివించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతున్నాడు. ఎందుకనంటే మగపిల్లవాడైతే మాకు పునరాన నరకం నుంచి తప్పిస్తాడనే మూఢనమ్మకాలతో ఈ రోజు కూడా మగపిల్లలు కావాలనే ఉద్దేశంతో ఆడపిల్లలను భ్రూణహత్యలకు పాల్పడడం చట్టరీత్యా నేరం కాబట్టి లింగ వివక్షకు పాల్పడకూడదు. అలాగే ఆడపిల్లలను కూడా మగపిల్లలతో సమానంగా చదివించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ, అలాగే బాల వివాహాల నిర్మూలనకు కూడా మీరందరూ కూడా పూనుకోవాలని కోరడం జరిగింది. వాస్తవంగా మీకు అంగన్వాడీ సెంటర్లు అంటే ఒక దేవాలయంతో సమానం అంటాడు మీ బ్రహ్మానందచారి. ఎందుకనంటే పిల్లలకు చిన్నతనం నుంచి అన్ని విషయాలు తెలియజేసే దాంట్లో అంగన్వాడీ సెంటర్లు ప్రధానంగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం కల్పించిన సదుపాయాలను ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి.
సార్ చెప్పినట్లు అబ్బాయిలు అమ్మాయిలు అనే తేడా లేకుండా ఇద్దరిని సమానంగా చదివించండి. మరి ముఖ్యంగా ఇక్కడ చెరువుపల్లెలో అయితే చాలా వివక్ష అయితే ఉంది. అబ్బాయిలను అయితే ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు, అమ్మాయిలను గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తున్నారు. అట్లా కాకుండా ఇద్దరిని సమానంగా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరేం మనల్ని ఫ్యూచర్లో ఎవరేం మనల్ని ఎత్తుకొని తిరగరు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇద్దరు ఒకటే, ఇద్దరిని సమానంగా చూడమని కోరుతున్నాను.
ఇప్పుడు అరసకుండా అందరూ ఒక్కసారి చెప్పారు thank you sir అని.